చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక పార్టీ అధినేతను గెలిపించాలని పత్రికా సంపాదకులు ప్రచారం నిర్వహించడం పట్ల ప్రజల్లో అనూహ్య స్పందన లభించింది. పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎడిటర్స్ అండ్ రిపోర్టర్స్ యూనియన్ ప్రతినిధులు బృందం విస్తృత ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్రంలో పలు జిల్లాల నుండి హాజరైన సంఘం ప్రతినిధులు ముందుగా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం పండ్రవాడ గ్రామంలో పాలిక సత్యనారాయణ గురూజీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జగన్మాత ఆలయాన్ని సందర్శించి పవన్ కళ్యాణ్ విజయాన్ని కాంక్షిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గం వ్యవహారాల ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసును కలిసి పిఠాపురంలో ప్రచారం నిర్వహించడానికి తగిన ఏర్పాట్లపై చర్చించారు. బుధవారం ఉదయం పిఠాపురం ఒకటో వార్డ్, అగ్రహారం తదితర ప్రాంతాల్లో ఇంటింటికి తిరుగుతూ గత ఐదేళ్లుగా ప్రజా వ్యతిరేక విధానాలతో పరిపాలన సాగించిన వైసీపీని ఇంటికి సాగనంపి కూటమిని అధికారంలోకి తీసుకురావాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ ప్రజల్లో చైతన్యాన్ని తీసుకువచ్చారు. అదేవిధంగా సాయంత్రం చేబ్రోలు మండలం పిఠాపురం చర్చి సెంటర్ మార్కెట్ వీధుల్లో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు చొప్పరపు సాంబశివనాయుడు మాట్లాడుతూ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని గెలిపిస్తే ఆయన నియోజకవర్గానికి రక్షణ కవచంలా నిలుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. కౌలు రైతుల కోసం పవన్ కళ్యాణ్ అందించిన ఆర్థిక సహాయం, అదేవిధంగా ఉద్దానంలో కిడ్నీ బాధితుల సమస్యలపై పవన్ కళ్యాణ్ స్పందించిన తరువాతే ప్రభుత్వం స్పందించి ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగిందని తెలిపారు. అధికారంలో లేకుండానే ఇంత చేసిన వాడు రేపు చట్టసభల్లో ప్రవేశిస్తే ప్రజల నాడిని ఘాటుగా వినిపించే అస్త్రంలా తయారవుతారని తెలిపారు. యూనియన్ కాకినాడ జిల్లా అధ్యక్షుడు పాలిక వేణుబాబు మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అందించామని, ప్రతి ఇంట్లో ఏదైనా లబ్ధి జరిగితే మాత్రమే ఓటు వేయండని అధికార పార్టీ అడగడం చాలా విడ్డూరంగా ఉందని అన్నారు. ప్రజల మీద అప్పుల భారాన్ని రుద్దుతూ సంక్షేమం ఏ విధంగా జరుగుతుందని ప్రశ్నించారు. ఇళ్ల పట్టాల విషయంలో అనేక అవకతవకలు జరిగాయని, ఏ నాయకుడు తన జేబులో నుంచి డబ్బులు తీసి ఖర్చు పెట్టడని, ఆ భారమంతా ప్రజలే భరించాలని, ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని కోరారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రూపంలో ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొల్పే చట్టాన్ని రాష్ట్రంలో తీసుకురావటం దుష్పరిణామమని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, కోశాధికారి కోటేశ్వరరావు, కార్యదర్శి సత్యనారాయణమూర్తి, కార్యనిర్వాహక కార్యదర్శి రామకృష్ణ, సహాయ కార్యదర్శి సాగర్ బాబు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ శంకర్, కాకినాడ జిల్లా కోశాధికారి పాలిక మోహన్ కుమార్, అదేవిధంగా కొన్ని జిల్లాల నుండి హాజరైన వివిధ ప్రతినిధులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో.
ఈరోజు editors and reporters union Andhra Pradesh రాష్ట్ర శాఖ నుంచి కొంతమంది ప్రతినిధులు పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే సంక్షేమ పథకాలు అని చెప్పేసి అందుతాయని చెప్పి అనుకుంటున్నారు. సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నాయో ఒకసారి ఆలోచించాలి. అప్పులు చేసి లేదంటే వేరే చోటకి వెళ్ళవలసినటువంటి ఫలితాలు ఏమైతే ఉన్నాయో అన్నింటిని తీసుకొచ్చి ఈ సంక్షేమ పథకాల రూపంలో ప్రజలకి అందజేయడం జరుగుతుంది. దీని భారం అంతా ఎక్కడ పడుతుంది అనేది ఒకసారి ప్రజలు ఆలోచించాలి. అలాగే ప్రతి ఒక్క ఇంట్లో కూడా సంక్షేమం జరిగితే లేకపోతే మా వల్ల లబ్ధి జరిగితే ఓటేమని అడుగుతున్నారు. ఏ విధమైన లబ్ధి జరుగుతుంది? మీరు సంక్షేమ పథకాల రూపంలో అన్ని పథకాలు ఇచ్చినా సరే ఒక లక్ష రూపాయలు సంక్షేమ పథకాలు ఇస్తే మన దగ్గర నుంచి నిత్యావసర సరుకులు, ఛార్జీలు, పన్నుల రూపంలో పదకొండు లక్షల రూపాయలు సంవత్సరానికి వసూలు చేయడం జరుగుతుంది. ఈ భారం అంతా ఎక్కడ పడుతుంది? అలాగే ఇళ్ల పట్టాలు ఇచ్చారని చెప్తున్నారు, ఇళ్ల స్థలాలు ఇచ్చారని చెప్తున్నారు. ఒక పది లక్షలు, ఇరవై లక్షలు విలువ చేసే ఒక ఎకరాన్ని, స్థలాన్ని ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు అని చూపించి ఆ లక్షలన్నీ కూడా కోట్లాది రూపాయలు నాయకులు, అధికారులు ఎంత కుంభకోణం జరిగింది ఇళ్ల స్థలాల రూపంలో. కానీ ఇళ్ల స్థలాలు ఎంతమందికి ఇచ్చారు, ఎంతమందికి వచ్చింది? ఈ భారం ఏ నాయకుడి జేబులో నుంచి తీసుకొచ్చి చెప్తున్నారు? ఇదంతా కూడా మళ్ళీ ప్రజల మీద రుద్దే అవకాశం ఉంది. ప్రజలంతా ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించి తీరాలి. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కొత్త చట్టం తీసుకొస్తున్నారు. ఈ ల్యాండ్ టైటిల్ నీతి ఆయోగ్ కేంద్రం ఆమోదించిందని చెప్తున్నారు. మిగతా రాష్ట్రాల్లో ఎందుకు అమలుపరచడం లేదు? ఇక్కడే ఎందుకు అమలుపరచాలని ప్రయత్నం జరుగుతుంది? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అని ఒక ఆఫీసర్ని నిర్దిష్టమైనటువంటి ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఏమి లేకుండా అధికారులకి, నేతలకి నచ్చినటువంటి ఒక వ్యక్తిని ఒక ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ కింద పెట్టి ఇది ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే విధంగా రూపొందించడం జరిగింది. కాబట్టి రేపొద్దున మనం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమల్లోకి వస్తే మన భూముల్ని మనదే నిరూపించుకోవడానికి కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా లేకుండా పోయింది. ఏ చిన్న విషయమైనా ఒకసారి రెండు సార్లు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మూడోసారి ఖచ్చితంగా హైకోర్టుకి వెళ్ళి తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న విషయాల్లో హైకోర్టుకి వెళ్ళి తేల్చుకోవాల్సిన సాధ్యం అవు సాధ్యపడుతున్న సామాన్య ప్రజలకి ఒక విషయం గమనించాలి. కాబట్టి ఇలాంటి అన్ని విషయాలను పరిగణలో తీసుకుని ఈ ఐదేళ్ల పాలనలో ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజలు విసిగి చెందారు. దాని దాని ద్వారా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడానికి నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇది పిఠాపురం ప్రజలకు దక్కినటువంటి మహత్తర అవకాశం. తప్పనిసరిగా గాజు గ్లాస్ గుర్తు మీద ఎంపీకి, ఎమ్మెల్యేకి ఇద్దరికి కూడా గాజు గ్లాస్ గుర్తు ఓటు వేసి తమ అమూల్యమైన ఓటు పత్రాన్ని ఆ గాజు గ్లాస్ గుర్తు వేసి అఖండ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలిపించుకుని చట్టసభల్లో తన వాయిస్ వినిపించే విధంగా ప్రజలందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పోటీలో ఉన్నారు. మరి ఈ నియోజకవర్గం అదృష్టం, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే పవన్ సార్ వచ్చి అంత మరి అంత పెద్ద పెద్ద నాయకుడు వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు. మరి ప్రజలు గమనించి ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు ఒక ప్రాంతానికి వెళ్తే అక్కడ ఏం వనరులు ఉన్నాయి, వాటిని ఎలా దోపిడీ చేద్దాము, అక్కడ ఏం వ్యాపారం చేసి డబ్బు తీసుకెళ్దామని ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో. మరి పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఇక్కడ ప్రజలకు ఏం చేస్తే బాగుంటారు, వీళ్ళకి మనం ఎంత ఖర్చు పెడితే వీళ్ళకి మేలు జరుగుతుందని ఆలోచిస్తున్నారు. మరి దీనికి నిదర్శనమే ఆయన ప్రభుత్వాలు కూడా పట్టించుకోకపోతే కౌలు రైతులకు రైతులకి ఆయన సొంత కష్టార్జితం కోట్ల రూపాయలు పెంచారు. అలాగే ప్రతి విషయంలోనూ ఆ రోజు ఉద్దానంలో మరి పోలియో వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోయినప్పుడు ఆయన దాదాపుగా పది కోట్లు ఖర్చు పెట్టి అమెరికా వెళ్ళి అక్కడ శాస్త్రవేత్తలు వాళ్ళందరూ తీసుకొస్తే ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వందల కోట్లు ఆ ప్రాంతానికి శాంక్షన్ చేసింది. ఆయనకు ఒక పదవి లేకపోతేనే ఇంత చేశారు. రేపు మరి మనం గెలిపించి ఇక్కడి నుంచి అసెంబ్లీకి పంపిస్తే ఆయన మీ ఇంటికి, మీ ఊరికి, మీ నియోజకవర్గానికి ఒక రక్షణ కవచం లాగుండి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము, దయచేసి మీరు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి. మీ జీవితాలు బాగుంటాయి, మీ బిడ్డల జీవితాలు బాగుంటాయి. మీకు ఒక సుదర్శన చక్రంలో రక్షణ కవచంలాగా ఆయన మీ ఇంటిని మిమ్మల్ని కాపాడతాడు. జై హింద్, జై జనసేన.